RAYACHOTYలో దొంగలు పడినారు, రాజకీయ దొంగలు. రాజకీయాల్లో ఉండేవాళ్ళే దొంగతనానికి పాల్పడ్డం. ఇది గడచిన 75 సంవత్సరాల పైన స్వాతంత్రం వచ్చినా ఇంతవరకు ఇటువంటి సంఘటనలు జరగలేదు. దీనికి వక్రభాష్యం, అధికారులను ఇన్వాల్వ్ చేయడం, ఆ అధికారులు ఒక కథ అల్లి ఏదో ఒకటి చెప్పడం. నిన్నటికి దినం ముఖ్యమంత్రి గారు అన్నమయ్య జిల్లాలో సాక్షాత్తు ఒంటిమిట్టలో ఉండంగానే ఆయన రాములు వారి కళ్యాణం జరుపుతూ ఉంటే ఇక్కడ దొంగలు పడినారు. ఒక పని నిమిత్తం ఒక చోట కొంత మెటల్ కలెక్ట్ చేసి అది త్వరితగతిన జరపాలనే ఉద్దేశంతో అక్కడ పెడితే రాత్రికి రాత్రే అదంతా దొంగతనం చేయాలని చెప్పి ఒక ఆలోచన. జేసీబీలు టిప్పర్లు పెట్టినారు, కంకర లోడ్ చేసుకుని ఎత్తుకుపోయినారు. సమాచారం నాకు తెలిసింది. వెంటనే అక్కడికి పోతే ఒక జేసీబీ ఒక టిప్పర్ దొరికినాయి. వాటిని నేను పోలీస్ స్టేషన్కు తరలించిన. పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ లాడ్జ్ చేసిన. ఆశ్చర్యం ఏమంటే ఒక గంట తర్వాత ఆ జేసీబీ లేదు, ఆ స్టేషన్ దగ్గర టిప్పర్లు కూడా లేవు. అంటే ప్రభుత్వం ఏది ఉంటే అక్కడున్న రాజకీయ నాయకుల వాళ్ళ ఉనికిని కాపాడేదానికో లేకుంటే వాళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికో పోలీసు యంత్రాంగాన్ని కూడా ఈరోజు వాడుకోవడం జరుగుతూ ఉంది. నేను గౌరవంగా గౌరవ పోలీసు వ్యవస్థను ఈ ఎస్పీ గారి కాడ నుంచి కింద స్థాయి వరకు ఈ జిల్లాలో మీరు చాలా కష్టపడి ఉద్యోగాలు సంపాదించుకున్నారు. మీరంటే అత్యంత గౌరవం ఈ సమాజానికి. ఎవ్వరికి ఏమి జరిగినా మీ దగ్గరకు వచ్చి చెప్పుకోవాల్సిన పరిస్థితులు. మీరు ఒక పార్టీకి కొమ్ము కాస్తే ఈ సమాజం పైన ఎటువంటి ప్రభావం పడుతుందో ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను ఇచ్చిన కేసును రిజిస్టర్ మీరు చేస్తారో చేయరో నాకు అనవసరం. నేను కంప్లైంట్ ఇచ్చినా నాకు తెలుసు మీరు ఎట్లా చేయరని, మీకు ఒత్తిళ్ళు ఉంటాయని. సంతోషం. ఇదే పరిస్థితి సామాన్య మానవుని ఇళ్ళలోకి పోయి దోచుకుంటే ఎవరు సమాధానం చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ ఎస్పీ గారిని అడుగుతాను.
ఇంత దారుణమైన పరిస్థితులు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ఆయనతో 25 సంవత్సరాలు నడిచిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏమంటే, చాలా విషయాల్లో ఆయన నిక్కచ్చిగా ఉంటాడు, ఇటువంటి చిల్లర రాజకీయాలు చేసేదానికి ఒప్పుకోడని. అయితే ఈ గడచిన 10 నెలల్లో ఇంత విచ్చలవిడిగా ఈరోజు ఈ దొంగల బ్యాచ్ను సమాజం పైకి వదిలినాడంటే ఆయన అడ్మినిస్ట్రేషన్లో పస తగ్గిందా? ఆయన పెద్దవాడైపోయి వయసు మీద పడి చాలా విషయాలు మర్చిపోయి వదిలేశాడా కింద? ప్రజలు ఏమన్నా అయిపోలే, నాకు సంబంధంలే, నేను ముఖ్యమంత్రి అయితే చాలని అనుకున్నాడా? ఎంత దారుణమైన పరిస్థితులు ఈరోజు. అంటే మీరు రౌడీయిజం చేస్తే భయపడతారా? అంటే మీరు ఏదైనా ఇట్లాంటివి చేస్తే భయపడతారా? నా మీద ఏమి కేసులు పెట్టుకున్నా నాకు లెక్క జమ్మలే. నా మైను నేను తప్పు చేసినానని మూసినారు, ఓకే, 12.5 కోటి ఫైన్ వేసినారు, ఓకే, అది న్యాయస్థానంలో చూసుకుంటా, మీకు భయపడతానా నేను? నేను స్వతహాగా కూడా కాంట్రాక్టర్ను. నేను పనులు చేస్తా అంటే ఆ ఈలను బెదిరిస్తావు, డిపార్ట్మెంట్ని బెదిరిస్తావు, నాకు వచ్చే నష్టమేముంది? ఈ ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో భాగం పంచుకుంటా లెస్ లెస్ చేసేవాడిని నేను. నాకేమి ప్రభుత్వం దయాదాక్షిణ్యం మీద పనులు రావు. ఎక్కడికి పోతుంది ఇది? లోకేష్ రెడ్ బుక్లో ఏమన్నా రాసి పెట్టాడా ఈరోజు? ఏమన్నా ఇటువంటి దోపిడీలు చేయండి మీరు, ఇది రెడ్ బుక్లో ఉందేమో. ఏమయ్యా, మీ కడుపు నిండలేదా? గడచిన 4 నెలల నుంచి ఈ నియోజకవర్గంలో ఉన్న అన్ని క్రషర్ ఓనర్ల దగ్గర బెదిరించి డబ్బులు వసూలు చేసుకున్నావు. నన్ను బూచుగా చూపి మా క్రషర్ పైన కేసు రాసి మిగతా వాళ్ళందరినీ బెదిరించుకొని డబ్బులు తీసుకుంటున్నావు. దీన్ని రాబట్టేదానికి ఒక వ్యవస్థ. మట్టి ఎవడు ఎక్కడ భూముల్లో చదును చేసుకొని తోలుకోవాలంటే దానికి ఒక హెడ్డు, వాడికి 1200 రూపాయలు టిప్పర్కి కట్టాల. ఇసుక 6000 రూపాయలు ఇస్తే కానీ ఆ నదిలో లోడ్ చేయరు. దానివల్ల ఎంతో పెరిగిపోతూ ఉంది. కంకర వాళ్ళకు కావాల్సిన వాళ్ళే బాగుపడాలా అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నావు కాబట్టి రేట్లు పెంచి ఈరోజు కంకర విపరీతమైన రేట్లతో ఈరోజు ప్రజలపైన భారం మోపుతున్నావు. ఎర్రచందనం ఒక పక్క రవాణా చేస్తుంది నీ బ్యాచ్. ఎవరిని బెదిరిస్తావు నువ్వు? నీకు బెదిరే వాళ్ళు ఉండారా ఈడ?
డీటెయిల్స్ ఉన్నాయి, ఏ ఏ క్రషర్ దగ్గర ఎంతెంత డబ్బు తీసుకుంటాను అని. బెదిరించి డబ్బులు తీసుకున్నావు క్రషర్ల దగ్గర. కడపలో ఇద్దరిని పెట్టినావు వసూలు చేసేదానికి. నెల నెల 5వ తేదీ కల్లా వాళ్ళకు డబ్బులు చేరాల, లేకుంటే మైన్స్ వాళ్ళు వచ్చి రైడ్ చేస్తారు. మళ్ళా ఒక పక్క ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటారు, ఇండస్ట్రీస్ అన్నీ రావాలా, చాలామందికి ఉద్యోగాలు రావాలా అని. ఉన్న వాళ్ళకు దిక్కు లేకుండా పోతుంది. వందల మంది ఈరోజు కార్మికులు, ట్రాక్టర్ డ్రైవర్లు, టిప్పర్ డ్రైవర్లు, లేకుంటే అక్కడ పనిచేసే వాళ్ళు, లోడింగ్ స్టాఫ్, ఇంగోరో ఇంగోరో ఈరోజు చాలామందికి బతుకు తెరువు లేకుండా చేస్తూ ఉండవు. బెదిరించి బతకాలనే ఒక సిద్ధాంతాన్ని పెట్టుకున్నావు. అంటే ఏం చేస్తావు? నేను 9-10 సంవత్సరాలు ఈ నియోజకవర్గం 2014 నుంచి 24 వరకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నా. నేను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని నియోజకవర్గంలో ఒకటే అడుగుతున్నా, ఈ రాష్ట్ర స్థాయిలో నాయకులు కూడా ఒకసారి ఇది గుర్తుపెట్టుకోవాలా. ఎప్పుడైనా ఇటువంటి పరిస్థితులు ఏర్పడినాయా? మీరు ఆశించిన ప్రభుత్వం ఇదేనా? ఇటువంటి వాడికే మీరు ఓట్లేసింది? ఇంత క్రిమినల్ బ్యాక్గ్రౌండ్, దొంగతనాలు చేసే ప్రవృత్తి ఎక్కడికి పోతుంది? అంటే మీకు పోలీస్ వ్యవస్థ మీ దగ్గర ఉంది కాబట్టి మీ మీద కేసులు పెట్టరు. ఓకే, దొంగతనాలు చేయండి, ఎక్కడికక్కడ ఎదుర్కొనేదానికి ఇంకా సిద్ధపడతాం. ఒక డిప్యూటీ తహసీల్దార్ను జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక తహసీల్దార్ కార్యాలయంలో కూర్చోబెట్టి ప్రభుత్వ భూములు, ఎవరైనా పాపం ప్రైవేట్ వాళ్ళ భూములు, ఈ భూముల్లో ఏదో ఒక లిటిగేషన్ పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. 1 of 70లో సర్వే నెంబర్ 100 అది 1 అక్కడ మాసాపేట కస్బా గొల్లపల్లె 1 సర్వే నెంబర్ 1లో వందలాది ఎకరాలు ఎన్నో ట్రాన్సాక్షన్లు జరిగి ఎన్నెన్నో జరుగుతూ ఉంటే వాళ్ళల్లో కొంతమందిని పెట్టుకొని ఆల్రెడీ రిజిస్టర్లు అయిన భూములకు అన్నిటికి కూడా ఎసురు పెట్టినావు. ఎక్కడ పడితే అక్కడ దోపిడీ. చంద్రబాబు నాయుడు గారిని ఒక్కటే ఒకటి సూటిగా అడుగుతూ ఉండ నేను, ముఖ్యమంత్రి గారు మీరు ఇది ప్రోత్సహిస్తున్నారా? మీరు ఇది ప్రోత్సహించేటట్లయితే చెప్పండి, మీరు డైరెక్ట్గా మీ అకౌంట్ నెంబర్లు ఇవ్వండి, అందరినీ అడుగుతాం, మీకే మీ అకౌంట్లలోనే డబ్బులు ఏమని. ఎందుకు ఇదంతా ఈ దౌర్జన్యాలు చేసి ఎందుకు వసూలు చేయాలి? మీరు మీ అకౌంట్కే డబ్బులు వేస్తాం కదా, ఎవడు ఏం పని చేసినా మీకు డబ్బులు రావాలా అని అనుకుంటా ఉండేటే చెప్పండి. మీ పేర్లే చెప్తా ఉన్నారు. మేము చేసే ప్రతి పనికి కూడా చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది సమ్మతి ఉంది. వాళ్ళ సమ్మతంతోనే మేము అన్ని పనులు చేస్తూ ఉంటాము.
ఇంత దారుణం అయితే ఎట్లా? దొంగతనం ఎంత నీచమైన పరిస్థితి అయ్యా. దొంగలు అనేవాళ్ళు కడుపుకు ఆకలయ్యో ఇంకోటయ్యో ఏదన్నా దొంగతనం చేస్తారు, కానీ ఈ దోపిడీదారులు కూడా దొంగతనానికి మొదలుపెట్టారు. ఈరోజు ఈ రాష్ట్రంలో 10 నెలలుగా మీరు చెయ్యని అభివృద్ధిని పక్కన పెడితే ప్రజలకి ఇదొక అభద్రతనా? ఎప్పుడొచ్చి ఎవడొచ్చి నా కబ్జా చేస్తాడో నా భూమిని, ఎప్పుడు నా ఇంటి మీద పడతారో, ఎప్పుడు నా వ్యాపారం మీద పడతారో, ఇటువంటి అభద్రతతో రాత్రి పగళ్ళు నిద్ర లేకుండా ఉన్నారు జనం ఇక్కడ.